Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు 2 కేజీలు గోంగూర చికెన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: హోల్ గరం మసాలా ఫ్రెండ్స్, బిర్యానీ ఆకు, స్టార్ అనాస్, లవంగాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఆలుక్కాయలు, షాజీరా, కొత్తిమీర, కరివేపాకు, 2 కేజీల చికెన్, టమాటాలు, ఎర్ర గోంగూర, అల్లం వెల్లుల్లి పేస్ట్. గోంగూర చికెన్ తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్రను స్టవ్ మీద ఉంచుకొని పాత్ర వేడెక్కిన తర్వాత కొంచెం ఎక్కువగానే నూనె పోసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. హోల్ గరం మసాలా కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకోవాలి. ఈ టమాటాను కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్ర గోంగూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటు నీళ్ళలో శుభ్రంగా ఒకసారి కడుక్కొని గోంగూరను వేసుకోవాలి. దుమ్ము ఉంటే పోతుంది. గోంగూర వేస్తారు ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేయటం వల్ల టమాటా ముక్కలు మరియు గోంగూర త్వరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గోంగూరలో నుంచి నూనె బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. గోంగూరలో నుంచి నూనె అనేది బయటికి రావాలి ఫ్రెండ్స్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అప్పుడే చికెన్ బాగుంటుంది. కొంతమంది టమాటాలు వేయరు ఫ్రెండ్స్, గోంగూర మాత్రం ఉపయోగిస్తారు. కానీ ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఈ గోంగూర అనేది అడుగుంటుంది, ఒకసారి బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒకసారి తిప్పుకుందాం. గోంగూర మొత్తం ఉడికిపోవటం జరుగుతుంది. టమాటా ముక్కలు మెత్తబడుతుంది ఫ్రెండ్స్. బాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూసే విధంగా బాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలు మొత్తం మెత్తబడినాయి. ఈ విధంగా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 2 కేజీల చికెన్కి మెజర్మెంట్ ఫ్రెండ్స్. చికెన్ వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎర్ర గోంగూర యాడ్ చేసినాం కానీ ఫ్రెండ్స్, ఇందులో టమాటాలు వేసినాం. ఎందుకంటే గోంగూర ఎక్కువ పులుపున్నా సరే టమాటా అనేది బ్యాలెన్స్ చేసింది ఫ్రెండ్స్. అప్పుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత నుంచి ఇప్పుడు హై ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ నుంచి నీరు అనేది బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ నుంచి నీరు అనేది రావడం జరుగుతుంది ఈ విధంగా. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం గోంగూర ఉడికేటప్పుడు ఉప్పు వేసుకున్నాం, మరి చికెన్ యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. ఉప్పు చివర్లో ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, ముందు గోంగూర ఉడికేటప్పుడు వేసుకున్నాం ఫ్రెండ్స్, దానికి సరిపోద్ది. చికెన్ యాడ్ చేసిన తర్వాత మనం ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్, అందుకనే ఇప్పుడు ఉప్పు వేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్.
ఇప్పుడు మూతను క్లోజ్ చేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
కానీ మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గోంగూర అనేది అడుగంటుతుంది కాబట్టి ఫ్రెండ్స్ మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూతను పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసిన తర్వాత 3 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా ఫ్రెండ్స్. అదేవిధంగా ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా పొడి వేసిన తర్వాత ఫ్రెండ్స్ ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మసాలా అంతా కూడా ముక్కలకు పడుతుంది ఫ్రెండ్స్. కర్రీ అనేది చాలా టేస్టీగా అవుతుంది ఫ్రెండ్స్. మసాలా పొడులు వేసిన తర్వాత ఫ్రెండ్స్ ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. నూనె అనేది పైకి తేలటం మొదలైంది ఫ్రెండ్స్. అంటే చికెన్ అనేది ఉడకటం అయిపోతుందని అర్థం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. ఒకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నూనె అనేది పైకి తేలుతూ ఉంటే చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే లెక్క ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ ఉడికిపోయినట్టే ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర వేద్దాం ఫ్రెండ్స్. అంటే కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర chicken ready friends.
Tasting time friends. Taste చూసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. ముక్క సాఫ్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. ముక్క చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. టేస్ట్ చేసి చెప్తా ఫ్రెండ్స్.
Taste.
Taste మాత్రం పుల్ల పుల్లగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్.